అన్నారు. దధానోభస్వత్త అమృత నిలయో లోహితవపుః వినమ్రాణాం సౌమ్యో గురురపి కవిత్వంచ కలయన్ గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమకేతుర్మాతః తవచరణ పద్మో విలసితే విజయతే అన్నారు. అమ్మవారి పాదముల వంక ధ్యానంలో చూసి ఆమె మంజీర ధ్వనులు వినపడుతుండగా ఆవిడ మెల్లగా నడుస్తున్నది అని భావన చేసి ఆవిడ నడకలను భావన చేసిన వాడు ఎవరు ఉంటాడో ఆ నడకని భావన చేసిన వాడికి శనీశ్వర గ్రహం ఒకవేళ ఏలినాటి శని దోషంలో ఉన్నా కూడా ఆ నడకని భావన చేసినంత మాత్రం చేత ఆ శనిగ్రహ దోషము ఉపశమిస్తుంది అని ఆయన ప్రతిపాదన చేశారు. ఎందుకని అంటే శనైహి శనైహి చరహ శనైశ్చరహ అని, మందుడు అని పేరు, మందపల్లి అని మనకు ఒక క్షేత్రం. అక్కడ శనీశ్వరుడు ప్రతిష్ఠించినటువంటి శివలింగం. శనీశ్వరుడు అక్కడ ఉండి అభిషేకం పొందడు, ఆయన చేత ప్రతిష్ఠింపబడిన శివలింగం ఉంటుంది. దానికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తూ ఉంటారు. పరమ ప్రఖ్యాతమైనటువంటి క్షేత్రం. అటువంటి శనీశ్వర గ్రహం మనని అనుగ్రహించాలి అంటే అమ్మవారి యొక్క నడకని మనసులో భావన రోజు ఒకసారి చెయ్యమన్నారు. ఒకవేళ అలా నీకు భావన చెయ్యడానికి మనసు నిలబట్టలేదనుకుంటే ఈ శ్లోకాన్ని జపం చేసేసుకోమన్నారు. గతౌ మందో గంగాధర మహిషి కామాక్షి భజతాం తమకేతుర్మాతః తవచరణ పద్మో విజయతే. ముత్తుస్వామి దీక్షితారు వారికి శిష్యుడు అనుగ్రహింపబడవలసినటువంటి సమయం ఆసన్నమైనప్పుడు ఆయన గురుగ్రహం మీద బృహస్పతే తారాపతే అన్న కీర్తన వ్రాసిన తరువాత ఇలా లోకాన్ని మీరు అనుగ్రహించవలసి ఉంటుంది, ఒక్క గురుగ్రహం మీద కాదు 9 గ్రహాల మీద రాయమంటే మహానుభావుడు దీక్షితారు వారు 9 గ్రహాల మీద కీర్తనలు చేశారు. అలాగే 9 గ్రహాల్ని అమ్మవారిలోకి న్యాసం చేసి చూపించారు మూకశంకరులు. గతౌ మందు, ఆమె నడక చాలా మెల్లగా ఉంటుంది. అన్ని గ్రహాల్లోకి శనీశ్వర గ్రహం మెల్లిగా నడుస్తుంది. అందుకే శనీహి శనీహి చరహ శనీశ్చరహ, మెల్లమెల్లగా నడుస్తాడు కాబట్టి ఆయనకి శనీశ్వరుడు అని పేరు. అటువంటి నడకలు ఏవి ఉన్నాయో ఆ నడక చాలా మెల్లగా ఉంటుంది అని. అయితే ఏమండి, ఉద్వేగం ఉండవలసిన అవసరం ఆవిడకు ఉండదు కాబట్టి, ఆవిడ ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఆవిడ మెల్లగా నడిచింది, బాగుంది. కానీ మరి రాక్షస సంహారం చేసిందిగా, అనేక అవతారములను స్వీకరించిందిగా, అప్పుడు కూడా అలాగే మెల్లమెల్లగా మెల్లమెల్లగానే నడుస్తుందా? యుద్ధం చేస్తున్నప్పుడు కొంచెం తొందరగా నడవడం, అడుగులు వడివడిగా వేయడం అలా ఏముండదా అంటే తత్వతః చెప్పవలసి వచ్చినప్పుడు మరాళి మందగమన, ఆమె మెల్లగా నడుస్తుంది అన్న మాటకు అర్థం ఏమిటంటే నిజానికి నీకు ఆమె బయట లభ్యమయ్యే అవకాశం బహు తక్కువ.
ఆమె యొక్క ఆరాధన చెయ్యాలి అంటే అంతర్ముఖత్వము ఎవరికి అలవాటు పడుతుందో వాడికి మాత్రమే ఆమె చిక్కుతుంది. అందుకే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బయట చూడడం ఎందుకు అంటే ఆ ఉత్సవాన్ని, ఆ సేవని, ఆ పూజని లోపల పట్టుకోవడానికి. కన్నులు మూసుకుని లోపల ఉపాసన చేసినప్పుడు ఆమె లభ్యమవుతుంది. ఈ లోపల దొరుకుతుంది తప్ప నిజానికి ఆమె బయట దొరికేది కాదు. బయట ఎక్కడో ఆవిడ్ని పట్టుకోవడం సాధ్యం కాదు. మరి మెల్లగా నడిచేటటువంటి అమ్మ యొక్క నడక ఎక్కడ కనపడుతుంది అంటే నిజానికి ఇక్కడ కనపడుతుంది. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఉపాసన చేసి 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 పడిపోయారు. అన్నం కూడా తినలేదు. మహానుభావుడు ఆ రోజుల్లో ఆయన అంత దారిద్ర్యాన్ని కూడా అనుభవించారు. ఒకరిని అడగలేదు. పడిపోతే అమ్మవారే వచ్చి శాస్త్రి అని తలెత్తి తొడ మీద పెట్టుకుని పాయసాన్నం పెట్టింది. ఆ తర్వాత ఆయనకి వెనక్కి తిరిగి చూడలేదు. ఆయన దేవీ నవరాత్రి ఉత్సవాలు చెయ్యాలని సంకల్పం చేసేవారు. ఇంట్లో పావుసేరు బియ్యం ఉండేవి. వెళ్ళి అమ్మవారికి నమస్కారం పెట్టేవారు. మహాలయ పక్షంలో అమావాస్య తిథి నాడు నమస్కారం పెట్టేవారు. ఆయన మరునాడు బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారి లేచేటప్పటికీ ఎదురుగుండా రైస్ మిల్లు నుంచి కబురొచ్చేది, నిన్న రాత్రి ఎక్కడి నుంచో బళ్ళొచ్చాయి, శాస్త్రి గారు ఇల్లు వెతుక్కుని రావడం ఆలస్యమైంది, ఎవరో అమ్మవారి ఉత్సవాల కోసమని చెప్పి బెల్లం దిమ్మలు, కందులు, మినువులు, బియ్యం ఇవన్నీ పంపించారు. ఆయన్ని ఇప్పుడు నిద్రలేపడం ఎందుకు, మీకు ఎలాగో తెలివిగా ఉన్నారు కదా, ఇక్కడ దింపేస్తాను, రేపు పొద్దున్న ఇచ్చేయండి అని దింపేశారు, శాస్త్రి గారు తీసుకెళ్ళండి అనేవారు. అమ్మవారి ఉత్సవానికి కావలసినవన్నీ వచ్చేసేవి. అమ్మవారి ఉత్సవానికి వచ్చినటువంటివి విజయదశమి నాడు ఆయన ఏం చేసేవారంటే, ఏమైనా మిగిలిపోతే అవన్నీ కూడా పిండి వంటలు వండించేసి వచ్చిన వాళ్ళకందరికీ పెట్టేసి, ఇంకా మిగిలిపోతే అమ్మ ఉత్సవానికి ఇచ్చింది తప్ప మిగల్చుకు నీ తినడానికి కాదు అని రహదారి మీద వెళ్ళిపోతున్నటువంటి వాహనాలు ఆపి అందులోకి భక్తుల్ని ఎక్కించి ప్రసాదం పంచిపెట్టేసేవారు. విజయదశమి సాయంకాలానికి వచ్చిన డబ్బు పదార్థాలు అయిపోవాలి, ఏకాదశి నాటికి మళ్ళీ మామూలు. అంటే ఆయనకి అమ్మవారు ఇస్తుంది ఆయన తినడానికి కావలసినంత. ఆ ఉపాసన బలం ఎలా ఉండేదంటే, నేను ఆ చందోలు వెళ్ళి చూశా. నాతో ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు కూడా. వెళ్ళినప్పుడు గోపాలకృష్ణ గారు కూడా నాతో వచ్చారు. అప్పుడు ఆయన మడత కుర్చీలో పడుకుని ఉండేవారు. పడుకుని ఉంటే ఒక స్త్రీ ఆయన్ని చూడ్డానికి వచ్చింది. వచ్చి శాస్త్రి గారు ఉన్నారా అని అడిగింది. నేనే శాస్త్రిని అన్నారు. ఏమిటమ్మా అలా మాట్లాడతారు, శాస్త్రి గారు మగ ఆయన కదా, మీరు ఆడవారు కదా, శాస్త్రి గారిని అడుగుతున్నానమ్మా అంది. నీకు బుద్ధుందా, నేనేనే శాస్త్రిని అన్నారు ఆయన.
మళ్ళీ అలా అంటారేమిటమ్మా, శాస్త్రి గారు ఉంటే చెప్పండి దర్శనం చేసుకుంటాను. నేను శాస్త్రి నేను లేచి నిలబడ్డారు. ఆవిడ ఉలిక్కి పడింది. అప్పుడు శాస్త్రి గారిలా కనపడ్డారు. ఆయన చాలామందికి స్త్రీలా కనపడేవారు. ఆ ఉపాసన బలం. చిట్ట చివర ఆయన భౌతిక కాయాన్ని తీసుకెళ్ళి చితి మీద పెడితే అమ్మవారు లేచింది ఆయన శరీరంలోంచి. అంత మంత్రపూతం అయిపోయింది శరీరం. కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ రోజుల్లో ఒక మాట అనేవారు, ఇక్కడ దాకా ఎందుకు వచ్చారు కంచి దాకా, అక్కడ రాఘవనారాయణ శాస్త్రి గారు ఉన్నారుగా అంటూ ఉండేవారు. ఆయన ఉన్న చోట అమ్మవారు తిరుగుతుండేది. ఆయన పడుకుంటే గడప మీద కూర్చునేది. అనేక పర్యాయాలు అమ్మవారితో హాస్యమాడి వ్యాసుణ్ణి పిలిచి చెప్తాననేవారు. ఆయన అలా రాసిన పుస్తకాలు ఉన్నాయి ఇప్పటికీ. పలికింది తల్లి. ఎలా అంటే లోపల ఉపాసన, లోపలి ఉపాసన మరాళీ మందగమన అని అనడానికి కారణం ఏమిటంటే, రాజన్ మత్తమరాళ మందగమనాం అనడానికి కారణం హంస నడక కలిగినది అని. హంస అంటే నిజంగా పక్షి ఎక్కడుందండి అని అడిగారు అనుకోండి, కొన్ని పౌరాణిక పక్షులు అంటారు, చకోరము ఇటువంటివి. ఆ హంస ఎక్కడుంది అంటే ఇదిగోనండి ఇక్కడుంది అని చూపించిన వాళ్ళు ఇప్పటివరకు ఎక్కడ కనపడలేదు. హంస అన్న మాటకు అర్థం ఏమిటంటే నిజానికి హకారము శివశక్తి, సకారము శక్తి. శక్తి అంటే అమ్మవారు, హకారము శివశక్తి. హకార సకారముల మధ్యలో బిందు స్వరూపం కలిసిందనుకోండి హంస, అది కదులుతూ ఉంటుంది. ఆ హంస ఎక్కడ కదులుతుందంటే షట్చక్రముల యందు కదులుతూ ఉంటుంది. అది యోగ రహస్యం. సరే, అదే ఒక పరిస్థితిలో చెప్పినప్పుడు బిందునాద కళా విధానేన అన్న మాట వాడుతూ ఉంటారు దానికి. ఆ తల్లి కదులుతుంది, ఆమె ఆయా చక్రముల యందు కదిలినప్పుడు జీవుడు ఒక్కొక్క స్థితిని పొందుతూ ఉంటాడు. అది హంస. అందుకే మీరు చూడండి, ఈ హ ఈ స ఈ రెండింటినీ కలిపి అమ్మవారిని అయ్యవారిని సంయోగంగా ప్రతిపాదన చేస్తారు. అందుకే సూక్తం దగ్గరికి వచ్చేటప్పటికీ శ్రీ సూక్తం అంటే అమ్మవారి పరంగా ఉన్నది హిరణ్యవర్ణాం హరిణీం అని మొదలవుతుంది హకారంతో. అయ్యవారి మీది సహస్రశీర్షా పురుష అని మొదలవుతుంది. ఈ హకార సకారముల మధ్యలో బిందుస్వరూపం ఉంటుంది. అప్పుడు హంస. ఈ హంస మరాళీ మందగమన, మెల్లగా నడుస్తుంది. దీని అర్థం ఏమిటంటే యథార్థమునకు ఉపాసనలో దాని అర్థమేమి అంటే, నువ్వు ఎంత ఉద్వేగంగా ఉండి చేస్తుంటావో అంతగా ఆమె నీకు పట్టుపడకుండా ఉంటుంది.